నమస్కారం అండి, నేను మీ డీకేఆర్ దిలీప్ కుమార్ రాథోడ్. మార్వాడి వాళ్ళ మీద రెచ్చిపోవడము అవి అవివేకము, ఇది సబబు కాదు. ఎవడైనా మార్వాడి వాళ్ళను తిట్టినా కానీ ఏమైనా అసభ్యకరంగా మాట్లాడినా కానీ నేను ఊరుకోను. నేను ఒక తెలంగాణ వాడిని, తెలంగాణ వాడిని వాడిగా నేను ఓ మార్వాడి వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ తెలివితేటలతోనే వాళ్ళు సంపాదించుకొని బతుకుతున్నారు తప్ప మన దయాదాక్షిణ్యాలతో బతుకుతలేరు వాళ్ళు. అదో ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మన ఇక్కడ తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ సపరేట్ ఫిలిం ఇండస్ట్రీ ఇవ్వలేదు. దాని గురించి నేను పోరాడాను. నేను నేను కూడా పోరాడితే ఎవడు మద్దతు ఇవ్వలేదు. మరి అలాంటప్పుడు నేను ఎందుకు ఇస్తా మీ అందరికీ మద్దతు? నేను ఇవ్వను. నేను మార్వాడి వాళ్ళకే ఇస్తా మద్దతు. ఎందుకంటే తెలంగాణ స్టేట్ విడిపోయి తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ తెలి టెలివుడ్ అనేది ఏర్పడాలి, కానీ ఏర్పడలేదు. ఆ గద్దముక్కడు నొక్కేశాడు, ప్యాకేజీ తిన్నాడు. ఎవడైనా ఏమైనా అడిగాడా? నోరు మూసుకొని ఎలా ఉన్నారో ఈ విధంగా అదే విధంగా ఈరోజు కూడా నోరు మూసుకొని ఉండాలి. మీరు మార్వాడి వాళ్ళ మీద రెచ్చిపోతే నేను మీ మీద రెచ్చిపోతా. తెలంగాణ వాడిగా నేనే మీ మిమ్మల్ని చెప్తున్నాను. మా my dear friends, ప్రజలారా, మిత్రులారా, ఐ ఐకమత్యంగా ఉండండి. అందరూ కలిసి మెలిసి ఉండాలి. ఇది స్వతంత్ర భారతదేశం. భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా స్వేచ్ఛ ఉంటుంది, ఎక్కడైనా తిరగచ్చు, ఎక్కడైనా బతకొచ్చు. ఎవడైనా హిట్లర్ లాగా బ్రిటిష్ పరిపాలన అందిద్దాము లేకపోతే వీళ్ళను భయపెట్టి చూద్దాం అంటే సహించేది లేదు. తస్మాత్ జాగ్రత్త. నా నా నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఇక్కడ ఉంటున్నారంటే మనము వాళ్ళ వాళ్ళ టెక్నీషియన్స్ వాడుకుంటున్నాం, వాళ్ళ లేబర్ వాళ్ళను వాడుకుంటున్నాం. వాళ్ళను మొదట వాళ్ళ యొక్క తెలివితేటలు మనకు ఉంటే మా మీరు చూపించుకోండి, ఏదైనా వ్యాపారం పెట్టుకొని ఏదైనా చూపించుకోండి. అంతేగాని ఓ వాళ్ళే ఎక్కువైపోయారు, వాళ్ళ షాపులు వాళ్ళ ఇది అది ఎక్కువైపోయిందని జెల్లస్ ఫీల్ అవుతుంది. అంత అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదు. జెల్లస్, ఈగో, శాడిజం అన్నీ ఏకమై మిమ్మల్ని మీ బ్రెయిన్ పాడు చేస్తుంది. దీంతో దీన్నే అంటారు నెపోటిజం అని. అంటే ఒకడు ఎదుగుతున్నాడంటే తొక్కేసే విధానం, ఎలా తొక్కేయాలి, ఎలా నొక్కేయాలి, వాడి దగ్గర ఏం దొరుకుతుందో ఈయన దగ్గర ఏం దొరుకుతుందో అని ఇలాంటి మాస్టర్ ప్లాన్ వేయకండి మిత్రులారా. నేను కూడా ఒక తెలంగాణ వాడినే, నేను ఒక తెలంగాణ హీరోని, నేను కాంటెస్టెడ్ ఎమ్మెల్యే ఎంపీ ఎంపీని మల్కాజిని మల్ మల్కాజ్గిరిలో నుంచి నేను నేను ఈ వీడియో చేసి పంపిస్తున్నా. మరి మిత్రులారా, అందరూ ఐకమత్యంగా ఉండండి. ఇది యూనిటీ ఇన్ డైవర్సిటీ. యూనిటీగా ఉంటేనే బాగుంటుంది. మన తెలుసు కదా, మన హైదరాబాద్ శివారులో యూనిటీ యూనిటీకి సింబల్గా అక్కడ రామానుజ స్వామి వారి యొక్క ఐడల్ చూశారు కదా, అంటే యూనిటీకి సింబల్ అది. అక్కడ వెళ్ళండి, దర్శనం చేసుకోండి, దేవుని యొక్క ఆశీర్వాదనాలు ఆశీర్వచనాలు తీసుకోండి. నిన్ననే కృష్ణాష్టమి జరుపుకున్నాము. నార్త్ ఇండియన్స్ ఏ విధంగా జరుపుకుంటారో తెలుసు కదా. ఎక్కడ అపరిశుద్ధ అపరిశుద్ధగా అపరిశుభ్రం ఉంచరు. మనము ఏం చేస్తున్నాము? పరిశుభ్రంగా ఉన్న నేలని, ప్రకృతిని పాడు చేస్తున్నాము. మా నేను ఇంకో విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, వినాయక పండుగని జరుపుకుందాము, కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఐడల్స్ని కొనకూడదు. ప్లాస్టర్ ఆఫ్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఐడల్స్ని ఎవడు కొనకూడదు. దీన్ని బ్యాన్ చేయాలి. బ్యాన్ చేయాలంటే ప్రభుత్వం ముందుకు రావాలి. బ్యాన్ చేయలేదు, భయపడి చేయదు, కానీ మనం ఏం చేయాలి? మనమే అటువంటి ఐడల్స్ని కొనకూడదు. ఓకే, జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై తెలంగాణ, జై మార్వాడి, జై బంజారా, జై సేవాలాల్.